అందరికీ స్వాగతం. పురాణాల్లో అనేకమైన కథలు చాలామందికి తెలియనివి ఎన్నో ఉంటాయి. ఆ కథల్ని ఒక్కొక్క ఎపిసోడ్గా మీకు నేను అందించబోతున్నాను. అంటే అందరికీ తెలిసిన కథలు కొన్ని ఉంటాయి. అలాంటి కథలు కాకుండా భారతంలో కానీ ramayanamలో కానీ అలాంటివి అందరికీ తెలిసినవి కాకుండా అపురూపమైన కథలు, చాలామందికి తెలియని కథలు నేను చెప్పబోతున్నాను. పూర్వం ఒక రాజు చాలా దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఆ రాజు ఒక పేద బ్రాహ్మణుడికి ఒక గోవును దానం చేశాడు. అతను తీసుకెళ్ళిపోయాడు బ్రాహ్మణుడు, పేద బ్రాహ్మణుడు. ఆ గోవును తన ఇంట్లో పెట్టుకున్నాడు పశువుల పాకలో. తర్వాత తెల్లవారి చూస్తే ఆ గోవు లేదు. దాని అలవాటు ప్రకారం మళ్ళీ రాజుగారి గోశాలకు వెళ్ళిపోయింది. పాపం ఈ బ్రాహ్మణుడు తిరిగి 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 ఆ గ్రామం అంతా తిరిగాడు, ఎక్కడ కనబడలేదు. తర్వాత ఆ చుట్టుపక్కల గ్రామాల్లో తిరిగాడు, ఎక్కడ కనబడలేదు. పక్కనున్న సమీప అడవుల్లో తిరిగాడు, ఆ గోవు ఎక్కడ కనపడలేదు. ఆ గోవు రాజుగారి గోశాలలోకి వెళ్ళిపోయిన విషయము రాజుగారికి కూడా తెలియదు. తెలియక అదే గోవును మరొక పూజారికి దానం చేశాడు. ఆ పూజారి గోశాలలో ఉన్న గోవును ఈ ముందు దానం తీసుకున్న పేద బ్రాహ్మణుడు గమనించాడు. ఇది నా గోవు కదా, నీ దగ్గర ఎందుకు ఉంది అని అడిగాడు. లేదు లేదు, ఇది నా గోవే అని అతను అన్నాడు. లేదు, రాజుగారు నాకు దానం చేశారని ఈయన అన్నాడు. లేదు, నాకే దానం చేశాడని ఆ పూజారి అన్నాడు. ఇద్దరు ఇలా వాదులాడుకుంటూ, సరే ఇదంతా మనకెందుకు, మనం ఇద్దరం కలిసి రాజు దగ్గరికి వెళ్ళి రాజుగారిని అడుగుదాం, ఈ ఎవరికి దానం చేశాడు, అప్పుడు తేటతెల్లమైపోతుంది కదా అని అనుకొని ఇద్దరు రాజుగారి దర్శనం కోసం వెళ్ళారు. వెళ్తే అక్కడ ద్వారపాలకులు, రాజుగారు ఈరోజు లేరు, వేరే పని మీద వేరే వేరే రాజ్యానికి అవసరమై వెళ్ళారు, ఇక్కడ లేరు అని చెప్తే వాళ్ళు తిరిగి వచ్చారు. మరొక రోజు వెళ్ళారు. ఆ రోజు రాజుగారు తలమునకలై ఉన్నారు, వేరే పనుల్లో, మిమ్మల్ని కలిసే అవకాశం లేదు, మరొక రోజు రండి పోండి అని చెప్పారు. అలా చాలా రోజులు తిరిగారు. పాపం రాజుగారి దర్శనం వాళ్ళకు లభించలేదు. వాళ్ళకు తిరిగి తిరిగి విసిగిపోయి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి వాళ్ళిద్దరు కలిసి ఆ గోవును మరొక మూడో వ్యక్తికి దానం ఇచ్చేశారు. ఈ కథను రాముడు లక్ష్మణుడికి చెబుతూ, పాలకుడు అనేవాడు ఎప్పుడైనా సరే ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చెప్పాడు. అంటే ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? వనవాసం వెళ్ళి వచ్చిన తర్వాత, రామునికి పట్టాభిషేకం జరిగిన తర్వాత జరిగిన సంఘటన ఇది. అప్పుడు లక్ష్మణుడికి ఈ కథ చెప్తూ, ఎప్పుడైనా సరే నా దర్శనం కోసం ఎవరైనా వస్తే వెంటనే అనుమతించాలి. రాజు ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలి అని లక్ష్మణుడికి తెలియజెప్పాడు. అంటే ఈ రోజుల్లో మన పాలకులు కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజలకు అందుబాటులో ఉండాలన్న సంగతి నేటి పాలకులు కూడా గమనించాలి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే, ఇలాంటి అపురూపమైన కథలు మీరు రెగ్యులర్గా చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ను నొక్కండి. నేను అప్లోడ్ చేయగానే మీరు వెతుక్కోకుండానే నా వీడియోలు మీ దగ్గరకు వచ్చేస్తాయి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో పొందుపరచండి. ధన్యవాదాలు.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.